Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు వీడియో వచ్చేసి ఉదయం పూట ఎక్కువ హడావిడి లేకోకుండా టిఫిన్లోకి చాలా సింపుల్గా, హెల్తీగా, వెరైటీగా రాగి పిండితో ఇలా బందోసలు తయారు చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఎప్పుడు దోశ ఇడ్లీనే కాకుండా ఇలా రాగి పిండితో సింపుల్గా బందోసలు అయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ బందోసలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? రాగి పిండితో బందోసలు తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. మిగతా వాటి కూడా నేను అన్నీ ఈ కప్పుతోని కొలిచి తీసుకుంటున్నానండి. ఒక కప్పు రాగి పిండి, అలాగే ఒక కప్పు పెరుగుని తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెరుగు లేకపోతే మజ్జిగ ఉంటే మజ్జిగైనా వేసుకోవచ్చు. మజ్జిగ అయితే ఒకటిన్నర కప్పు వరకు మజ్జిగని వేసుకోండి. ఇలా రవ్వ, రాగిపిండి, పెరుగు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఉండలేం లేకోకుండా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా రాగిపిండి, పెరుగు, రవ్వ అంతా బాగా కలిసిలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ రవ్వ అంతా బాగా మెత్తగా నానిపోయింది చూడండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకొని ఈ మిశ్రమం అంతా ఒక పెద్ద మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా పిండి అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత నీళ్లు ఏమీ వేయకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశకి పిండి ఎలా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజులో ఉల్లిపాయలను, ఒక క్యారెట్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఈ పిండిలో ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగి పిండితో హెల్తీగా పిల్లలకు బందోసలు అయితే చేసి ఇవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇలా అంతా బాగా కలుపుకున్నాం కదండి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, బందోసలకి పిండి అయితే రెడీగా ఉంది. పిండి కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఈ విధంగానే కలుపుకోవాలి. ఇప్పుడు బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. నేను ఇక్కడ పోపు కడాయిని పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక మంట సిమ్లోనే పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఒకటిన్నర గంట వరకు వేసుకోవాలి. నేను కొద్ది పెద్ద గంటతోనే వేస్తున్నానండి. అంటే పోపు కడాయికి సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఒక ప్లేట్ మూసి పెట్టుకొని ఒకవైపు బాగా కాలనివ్వాలి.
వాలి.
బందోస ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకోవాలి.
పైన ఏమాత్రం పిండి పిండి లేకోకుండా ఎంత బాగా కుక్ అయిపోయిందో కదా. ఇలా ఒకవైపు తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని రెండు వైపులా మంట సిమ్లోనే పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ మొత్తానికి బందోస అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో.
ఈ విధంగానే మిగతా పిండితో కూడా బందోసలను ఇలా ఈజీగా తయారు చేసుకోవాలి.
నేను ఇక్కడ మరొకటి కూడా బందోస ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. అదే కడాయిలోనే కొద్దిగా నూనె వేసుకొని రాగిపిండి మిశ్రమం ఒకటిన్నర గంట వరకు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని ఈ విధంగా బందోసలు అయితే తయారు చేసుకోవాలండి. మొత్తం పిండితో నేను బందోసలన్నీ తయారు చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. అంతేనండి, రాగి పిండితో హెల్తీగా టేస్టీగా బందోసలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రాగి పిండితో బందోసలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ బందోసలకి కాంబినేషన్గా నేనైతే ఈరోజు ఎర్ర చట్నీ తయారు చేసుకున్నానండి. చాలా చాలా బాగుండింది.
ఎప్పుడు.
తినే ఇడ్లీ దోశ కాకుండా ఇలా అప్పుడప్పుడు రాగి పిండితో ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మీ ఇంట్లో అందరూ తప్పకుండా ఇష్టపడతారు ఫ్రెండ్స్. మరి ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.